సార్ నమస్తే సార్, మీ పేరు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, వాళ్ళ లోకేష్ గారిని ఎందుకు కలిసారు సార్?
నా పేరు మధు అండి, మాది తెలంగాణ కోదాడ. ఇవాళ ప్రజా దర్బార్ ఉందంటే లోకేష్ గారిని కలిసి మా తెలంగాణ ప్రజలకు కూడా అప్పుడప్పుడు వచ్చి మా సమస్యలు కూడా వింటే చాలా బాగుంటుంది అని నేను చెప్పాను లోకేష్ గారికి. చేద్దానని అన్నారు. కానీ రాష్ట్రాలు విడిపోయినా తెలుగు ప్రజలంతా ఒకటే. తెలంగాణ ఈరోజు ఇంత అభివృద్ధిలో ఉన్నది అంటే దానికి కారణం చంద్రబాబు నాయుడు గారు. ఔటర్ రింగ్ రోడ్ అయినా, మెట్రో అయినా, అంతర్జాతీయ విమానాశ్రయం అయినా, సైబరాబాద్ నగరం అయినా, జీనోమ్ వ్యాలీ అయినా, ఐఎస్బి అయినా ఇవన్నీ చంద్రబాబు నాయుడు గారి వల్లనే వచ్చినాయి. ఈరోజు మేము తెలంగాణలో ఇంత మాత్రం మేము ఉన్నామంటే దానికి కారణం పునాది చంద్రబాబు నాయుడు గారే. చంద్రబాబు నాయుడు గారు తెలంగాణని కొంచెం మర్చిపోకుండా అప్పుడప్పుడు వచ్చి మాకు తెలంగాణలో మా ప్రజలకు కూడా న్యాయం చేస్తారని, పార్టీని ఇక్కడ పునరుద్ధరిస్తారని కోరుకుంటున్నాం. తెలంగాణ ప్రజలు, తెలుగు ప్రజలు అంతా ఒకటే. కొద్దిగా మమ్మల్ని చిన్న చూపు చూడకుండా మా మీద ఒక కన్ను వేసి ఉండాలి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారికి. నేను మరీ మరీ మీ ద్వారాగా చెప్తున్నాను, తెలంగాణ ప్రజల్ని కూడా మీరు వచ్చి చూస్తే మిమ్మల్ని గుండెల్లో పెట్టుకొని చూస్తారు.
సార్ ఎలా ఉంది సార్ ఆంధ్రప్రదేశ్? మీరు తెలంగాణ నుంచి వచ్చారు అంటున్నారు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఉచిత బస్సు కానీ ఇక్కడ పథకాలు కానీ ఏమన్నా మీకు అర్థమైంది సార్? ఇవన్నీ ఎలా అనిపిస్తుంది?
అంటే కొన్ని పథకాలు అక్కడ బాగున్నాయి, కొన్ని పథకాలు ఇక్కడ బాగున్నాయి. అక్కడికన్నా ఇప్పుడు నాలుగు వేల రూపాయలు పింఛన్ అనేది పేదవారికి చాలా ఉపయోగం. అక్కడ అక్కడ కూడా నాలుగు వేలు చేస్తామని చేయలేదు. చంద్రబాబు నాయుడు గారు మాత్రం మాట నిలబెట్టుకున్నాడు. నాలుగు వేల రూపాయలు పింఛన్ ఇచ్చాడు, బస్సు పథకం ఇచ్చాడు, సిలిండర్లు ఇస్తున్నాడు, ఉద్యోగ కల్పన ప్రైవేటు రంగంలో బాగా కల్పిస్తున్నాడు, కంపెనీలు చాలా తెస్తున్నారు. ఎలా చూసినా కొంత చంద్రబాబు నాయుడు గారితోటి దేశంలోనే ఎవరు పోటీ పడలేరు నాకు తెలిసినంత వరకు. చంద్రబాబు నాయుడు గారు పరుగులు పెట్టిస్తాడు రాష్ట్రాన్ని, మా తెలంగాణ కన్నా పది రెట్లు. కాకపోతే చంద్రబాబు నాయుడు గారికి రెండు మూడు అవకాశాలు ఇవ్వాలి ఇక్కడ. ఇస్తే రాష్ట్రం దేశంలోనే ప్రపంచంలోనే ఒక పెద్ద నగరాన్ని అమరావతిలో నిర్మిస్తాడు. దాని మీద మాకు నమ్మకం ఉంది.
అంటే మీరేమో హైదరాబాద్ అభివృద్ధి చెందడానికి చంద్రబాబు గారే కారణం అంటున్నారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏమో ఇక్కడ హైదరాబాద్కి కేసీఆర్ గారు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారే ఇప్పుడు ఆ హైదరాబాద్ అలా ఉంది, హైదరాబాద్ అలా ఉంది అంటే కారణం అయింది.
అవన్నీ అవన్నీ అబద్ధాలండి. జగన్ అంతా మోసకారి. రాజశేఖర రెడ్డి గారు కొంచెం ఏదో జనానికి కొంచెం చేశాడు, ఆ పేరుతో వచ్చి ఇక్కడ ఆంధ్ర రాష్ట్రాన్ని ఆగం పట్టించినాడు. అక్కడ కేసీఆర్ తెలంగాణ ఉద్యోగాలు మన నీరు మన ఉద్యోగం అని చెప్పి ఇవాళ అంతా అవినీతిమయమై కుటుంబం అంతా జైలు పోయే పరిస్థితిలో ఉన్నారు తెలంగాణలో. వాళ్ళు చెప్పుకోవడానికే కానీ పని అయితే చేయలేరు వాళ్ళు. తెలంగాణలో అంతా వెనకబాటుకునే ఉన్నది. కాకపోతే చంద్రబాబు నాయుడు గారు చేసిన ఆ మంచిని కొంత పునరుద్ధరిస్తున్నాడు రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు వచ్చి.